సర్దార్ గౌతు లచ్చన్న 20వ వర్ధంతి రాజమహేంద్రవరం శెట్టిబలిజ కార్పొరేషన్ ఆఫీసులో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న బీసీ కులాలకు చేసిన సేవలు మరవలేనిదని, గీత కులాలను అందరినీ కూడా ఒకదాటి మీదకు తీసుకొచ్చిన వ్యక్తి, అలాగే బీసీ కులస్తులందరినీ కూడా ఒకతాటి మీదకు తీసుకొచ్చిన మహానుభావుడు గౌతు లచ్చన్న ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నేను వర్ధంతి జయంతి ఘనంగా నిర్వహిస్తున్నానని చెప్పారు. లాలా చెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం పక్కనే గౌతు లచ్చన్న, పాపన్నగౌడ్ విగ్రహాలను ఆగస్టు నెలలో నెలకొల్పుతామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాకు భరోసానిచ్చారని, గతంలో శెట్టి బలిజ ముద్దుబిడ్డ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహాన్ని నెలకొల్పుకున్నామని ఈ సందర్భంగా చెప్పారు. ఈ మూడు విగ్రహాలు రాజమండ్రి లాలా చెరువు సెంటర్లో నెలకొల్పుకోవడం బీసీ జాతికి అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో శీలం గోవింద్, పితాని రాజు, రాయుడు వెంకన్న, కె వీరబాబు, దొమ్మేటి శ్రీను, వాసంశెట్టి ప్రకాష్, పల్లి శ్రీను, గణేష్, సాయి తిరుమలరావు, కొండపల్లి శ్రీదేవి, కె సరోజిని, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పార్టీ ఈరోజు ఆఫీసులోని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా రాజమండ్రిలో పలు విగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే గీత కులాల బాగు కోసం ఆయన ఎంతో నిరంతరం కష్టపడి గీత కులాలనే కాకుండా మొత్తం బీసీని అందరినీ కూడా ఈ ఏకతాటిపైకి తీసుకొచ్చి గతంలో ఎంతో బీసీలకు ఉన్నంతగా ఎంతో పాటుపడిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. అలాగే మన సర్దార్ అనే బిరుదు కూడా మొట్టమొదటిగా వచ్చిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. అలాంటి వ్యక్తిని ఆయన వర్ధంతి రోజున స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప అవకాశం మా అందరికీ కూడా. ఎందుకంటే గతంలో కూడా మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి జయంతి కూడా ప్రతి సంవత్సరం కూడా నా ఆధ్వర్యంలో చాలా భారీగా చేసుకుంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఆయన వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే గతంలో లాలాచెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. శెట్టిబల్జీలకు అందరూ కూడా ముద్దుబిడ్డైన మన సర్దార్ మన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. అదే ప్లేస్లో మళ్ళా రేపు ఆగస్టు నెల కల్లా గౌతు లచ్చన్న గారిది, అలాగే గౌడ జాతి ముద్దుబిడ్డ అయిన మన సర్దార్ పాపన్న గౌడ్ గారిది కూడా లాలా చెరువు సెంటర్లో రెండు విగ్రహాలు కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పక్కనే పెట్టడానికి మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారిని అడగడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి అక్కడ మాకు గీత కులాలుగా ముగ్గురు కూడా ఒక దుక్కునే ఉంటుంది బాగుంటుంది అని చెప్పగానే ఆయన కూడా స్పందించి మాకు నిన్న ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించి ఆయన కూడా మాకు సానుకూలంగా స్పందించి ఆ రెండు విగ్రహాలు పెట్టుకోవడం కూడా అక్కడ అవకాశం కల్పించి ఇస్తానన్నందుకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నాం. గీత కులాల తరపున ఎప్పుడూ కూడా ఆయన రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒక ముగ్గురు కూడా ఒక దొమ్మేటి వెంకటరెడ్డి, అలాగే సర్దార్ గౌతు లచ్చన్న గారు, అలాగే సర్దార్ పాపన్న గౌడు ముగ్గురిని కూడా ఒక దుక్కుగా పెట్టుకోవడానికి అవకాశం కల్పించి అంటే చిన్న విషయం కాదు. ప్రత్యేకంగా వాసు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మొత్తం గీత కులాలందరినీ కూడా జీవో 16 తీసుకొచ్చి ఇలాగ ఒక శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగ 5 కులాలకు కూడా పెద్ద దిక్కైన సర్దార్ గౌతు లచ్చన్న గారిది ఆయన జయంతికి ఖచ్చితంగా మేము రాజమండ్రిలో లాలాచెరువు సెంటర్లో విగ్రహం పెట్టుకుని ఆ రోజే పాపనగౌడ్, సర్దార్ పాపనగౌడ్ గారిది కూడా విగ్రహ ఆవిష్కరణ ఆ రోజే ఇంచుమించు చేసి మా జాతికి ఎంతో సేవ చేసినందుకు ఆ ముగ్గురిని నాయకుల్ని, మహానాయకుల్ని అక్కడ పెట్టుకుని ఈ జాతిలో పుట్టినందుకు మేము కొద్దిగా ఆయనకి వాళ్ళందరూ కూడా రుణం తీర్చుకునే భాగ్యం నాకు కల్పించాలని, అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా నా వెన్నుంటి ఉంటున్న గీతక కుల అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
గీత కులాల ఐక్యత.